ఈరోజు కాలభైరవాష్టమి. కాలభైరవాష్టమి రోజు ఏం చేయాలి, అసలు కాలభైరవుడు ఎవరు, మనం కాలభైరవుని గురించి ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాం. మనకు తెలిసినంత వరకు పరమశివుడు తన రౌద్రం నుండి భైరవుణ్ణి సృష్టించాడని, శివుని ఆజ్ఞ మేరకు బ్రహ్మ శిరస్సును ఖండించాడని, అందువల్ల బ్రహ్మహత్యా పాతకం వలన కపాలం చేతిలో పట్టుకుని భూలోక సంచారం చేసి కాశీ క్షేత్రాన ఉన్న అన్నపూర్ణమ్మ చేతి వంట తిని తన పాపాన్ని ప్రక్షాళన చేసుకున్నాడు. ఇది మనకు తెలిసింది. అయితే ఈ వీడియోలో మనం భైరవుణ్ణి గురించి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. శివునిలోని సర్వగుణాలను కలిగిన వాడే కాలభైరవుడు. భైరవులు మొత్తం ఎనిమిది మంది. వీరిని అష్టభైరవులు అంటారు. దుర్గామాత వీరిని రక్షకులుగా సృష్టించిందని కాశీఖండంలో చెప్పబడింది. ఇంకా అష్టభైరవుల్లో ఒక్కొక్కరి కింద ఎనిమిది మంది భైరవ అనుచరులున్నారట. మొత్తం అరవై నాలుగు మందిగా చెప్పబడింది. కొన్ని రచనల్లో మొత్తం భైరవులు నూట ఎనిమిది అని రాశారు. కాలభైరవుడు ఉగ్రతత్వం, యోగతత్వం, దిగంబరతత్వం, సాధుతత్వం కలిగిన మహానుభావుడు. సదాశివుడు తంత్రశాస్త్రాన్ని సమూలంగా కాలభైరవుడికి ఉపదేశించాడు. దశమహావిద్యాది దేవతల అనుగ్రహాన్ని పొందాలంటే కాలభైరవుడిని ఆరాధించాలి. భైరవుడు నవగ్రహ దోషాల నుండి రక్షిస్తాడు. ఎందుకంటే శనైశ్చర స్వామికి కాలభైరవుడు గురువు. అందువల్ల ఏలిన నాటి శని ఉన్నవాళ్ళు కాలభైరవుడిని ఆరాధిస్తే శని దోషం తొలగిపోతుంది. ఇంకా కాలభైరవుడిని ఆరాధిస్తే అష్టైశ్వర్యాలు పొందుతారు. ఉత్తర భారతదేశంలో కాలభైరవునికి విశేషంగా పూజలు చేస్తారు. ఆదిచంచ నగరిలో భైరవునికి విశేష ఆలయం ఉంది. ఇక్కడ అష్టభైరవులు ఉన్నారు. కాలభైరవాష్టమి రోజు ఏం చేయాలి అంటే, కాలభైరవాష్టమి రోజు కాశీ విశ్వేశ్వరుణ్ణి, అన్నపూర్ణమ్మ పటాన్ని పసుపు కుంకుమలతో పూలతో అలంకరించి షోడశోపచారాది పూజలు చేయాలి. తరువాత శివ అష్టోత్తరం, పార్వతీ అష్టోత్తరాలను చదవాలి. తరువాత కాలభైరవాష్టకాన్ని పఠించాలి. పూజలన్నీ పూర్తయ్యాక స్వామికి అప్పాలు కానీ గారెలు కానీ నివేదన చేయాలి. ఆ ప్రసాదాన్నే మనం కూడా స్వీకరించాలి. రాత్రిపూట అల్పాహారాన్ని తీసుకోవాలి. బ్రహ్మచర్యం పాటించాలి. ఈరోజు ఈశ్వరాలయంలో కానీ వీలైతే కాలభైరవుడు ఉన్న ఆలయాన్ని కానీ దర్శించుకొని స్వామిని ఆరాధన చేయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.